ఆ దొంగ ఎవరో, ఆ చిల్లర దొంగ ఎవరో మీ అందరికీ తెలుసు, గంజి. హా గుడిమేడ్ గుండిమేడులో అలాగే పెదకొండూరులో ఇసుక మాఫియా యథేచ్ఛగా జరుగుతూ ఉందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ఇసుక దోపిడీలో తాడేపల్లి ప్యాలెస్ వాటా ఎంత, విజయసాయి రెడ్డి వాటా ఎంత, ఈ చిల్లర దొంగ వాటా ఎంత అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చిల్లర దొంగ అని మేము ఎందుకు పేరు పెట్టాము అని అంటే ఈ మంగళగిరి వాస్తవ్యులందరికీ కూడా అతను ఏం చేశాడో ప్రతి ఒక్కడికి కూడా తెలుసు. పేదల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్ళు మంగళగిరిలో మరి తెలుగుదేశం పార్టీ లేనప్పటికీ కూడా ఆనాడు టిడ్కో ఇళ్ళు శాంక్షన్ చేస్తే పదిహేడు వందల టిడ్కో ఇళ్లకి ఎంతెంత వసూలు చేశారో ఈ చిల్లర దొంగ, ఎన్ని వేలు లంచాల కింద తీసుకున్నారో మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాదు, దుగ్గిరాల యాడ్ చైర్మన్ పదవి కోసం ఎంత తిన్నారో, ఎన్ని లక్షలు తిన్నారో సాక్ష్యాధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా దేవస్థానం కమిటీ విషయాల్లో కానీ, రైతు రథాలు అని ట్రాక్టర్లు పంపిణీ విషయాల్లో కానీ ఇతను చేతివాటం ఎంత చూపించారో మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఇప్పుడు కొత్తగా ఇంకో నారీ శిరోమణి బయలుదేరింది. పదవులు ఉన్నప్పుడే తప్ప పదవి లేనప్పుడు ఏనాడు ప్రజల కష్టాలు కానీ నష్టాలు కానీ ఏది కూడా పట్టించుకోకుండా, కనీసం వాళ్ళ వీధిలో ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోలే పట్టించుకోకుండా ఎంతసేపు ఇంటికి ఢిల్లీకే పరిమితమైన కాండ్రు గారు కూడా ఈ మీ అందరికీ కూడా తెలుసు. ప్రజల్లో రాని ప్రజల్లోకి రాని ఈ నారీ శిరోమణి లోకల్ నాన్ లోకల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, అద్దెకున్నోళ్ళందరూ నాన్ లోకలా, సొంతిల్లున్నోళ్ళు లోకలా? మాకేం అర్థం కావట్లా. ఇక్కడ కొంత వందల మంది వేల మంది అద్దెకుంటున్నారు ఇక్కడ. మరి ఏనాడు మరి సింహద్వారమైన మంగళగిరి, ఈ అమరావతికే సింహద్వారం మంగళగిరి, ఇలాంటి మంగళగిరి ఏరియాని కాపాడటం కోసం మరి అమరావతిలో ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా వేల మంది మహిళలు అమరావతి రాజధాని అవ్వాలి అని చెప్పి ఉద్యమం చేస్తే ఏనాడైనా ఈ నారీ శిరోమణి వచ్చి ఆ ఉద్యమానికి మద్దతు పలికిందా? గుండె మీద చెయ్యేసుకొని చెప్పమనండి.
ఏనాడైనా వాళ్ళ కన్నీళ్లు చూసి కరిగిందా? ఒక ప్రెస్ మీట్ పెట్టిందా? బూటు కాలుతో ఆడవాళ్ళని తన్ని, వాళ్ళ కడుపుతో ఉన్న వాళ్ళని తన్ని, వాళ్ళ ప్రెగ్నెన్సీ పోతే కూడా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేని వీళ్ళు ఈరోజు లోకేష్ గారి గురించి మాట్లాడటం అంటే నిజంగా చాలా హాస్యాస్పదం. టీటీడీ లెటర్ల దగ్గర నుంచి మరి అన్నిట్లో కూడా వాటాలు పొందిన వీళ్ళు ఈరోజు విజయసాయి రెడ్డి అండ చూసుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం తెలుసు మీకు అసలు ప్రజలంటే ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రజల కష్టాలంటే ఏంటి, ప్రజల నష్టాలంటే ఏంటి అనేది మీకు అసలు ఎవరికైనా తెలుసా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఇంకొక మాట, ఈరోజు కరకట్ట రోడ్డు విజయవాడ క్లబ్ ఆగిపోయింది. ఆ రోజు మరి రోడ్డు ఆగిపోయింది, ఎలా ఆగిపోయింది? పటేల్ కంపెనీ ఎందుకు వెళ్ళిపోయింది? వీళ్ళకి ఎవరైతే ఆనాడు ఇక్కడ పదవి అనుభవించారో ఈ కాండ్రు కుటుంబం, వాళ్ళ వాళ్ళు అడిగిన పర్సంటేజీలు ఇవ్వలేక కంపెనీలు కంపెనీలు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినాయి కదమ్మా. దాని గురించి సమాధానం చెప్పండి. కరోనా టైంలో కూడా ఏనాడన్నా బయటికి వచ్చారా? కరోనాని కూడా లెక్క చెయ్యకుండా నా నారా లోకేష్ గారు ఏ రకంగా సహాయం చేశారో, ఏ రకంగా ప్రజలకి అండగా నిలిచారో, ఏ రకంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అన్ని రకాలుగా వాళ్ళకి వైద్యం ఇప్పించడమే కాకుండా వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇళ్ళకి వెళ్ళి క్షేమంగా వెళ్ళే వరకు ఏ రకంగా పాటుపడ్డారో ఇక్కడున్న ప్రతి పల్లెలో ఉన్న వాళ్ళు చెప్తారు, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు చెప్తారు, ప్రతి మండలంలో ఉన్న వాళ్ళు చెప్తారు. ఏనాడైనా మీరు బయటకు వచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ మీ భాగోతాలన్నీ కూడా అందరికీ కూడా తెలుసు. కేవలం పదవి కాంక్షతో అనేక పార్టీలు గుమ్మాలు తొక్కి ఈరోజు వచ్చి ఈ రకంగా నారా లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని ఏమనాలి? ప్యారలల్ గవర్నమెంట్ నడుపుతున్నారు నారా లోకేష్ గారు. అనేక మందికి సహాయ సహకారం ఇరవై ఏడు పథకాల ద్వారా అనేక రకాల సహాయ సహకార సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎవరైనా మేము మా కాళ్ళ మీద మేము నిలబడతాము అని అంటే వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడేలాగా వాళ్ళకి పనిముట్లు ఇవ్వడమే కాకుండా, కుట్టు మిషన్లు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడమే కాకుండా, రాట్నాలు ఇవ్వటమే కాకుండా, తోపుడు బళ్ళు ఇవ్వటమే కాకుండా, ఇలాగ అన్ని రకాలుగా ఎవరైనా చదువుకుంటానంటే విదేశీ విద్యతో సహా అందరికీ సహాయం చేస్తూ, మరి ఎవరైనా ఆర్థికంగా చితికిపోతే కూడా మరి వాళ్ళని పైకి తీసుకురావడానికి ఇక్కడ ఒక ప్యారలల్ గవర్నమెంటే మరి నారా లోకేష్ గారు నడుపుతా ఉన్నారు. ఎవరైతే ఈ గంజి కాండ్రు వీళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళకి నేను ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నా. ఇక్కడ చేనేత కార్మిక భవనాన్ని కూల్చేసినప్పుడు మీ నోళ్ళు ఏమయ్యాయి? ధర్మవరం నుంచి మరి సరుకు తీసుకొచ్చి ఒక వైసీపీ సన్నాసికి సరుకు అప్పచెప్పి డబ్బులు ఇవ్వమని అడిగితే వాళ్ళని నగ్నంగా వాళ్ళు కూర్చోపెట్టి జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని వాడు నగ్నంగా చేనేతల వ్యాపారం చేసుకునే చేనేతల్ని నగ్నంగా కూర్చోపెడితే మీ నోళ్ళు ఏమైనాయి? అప్పటికే మీరు వైసీపీలో ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, గంజి ఉన్నారు, కాండ్రు ఉన్నారు. ఏనాడన్నా బయటకు వచ్చి మీరు మాట్లాడారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. అలాగే ఇంకొకటి కూడా, ఒక చోట అయితే ప్రొద్దుటూరులోనూ ఒక చోట అయితే కడప జిల్లా ప్రొద్దుటూరులో ఒక చేనేత వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపేశారు. ఏకంగా రాళ్లతో కొట్టి చంపేశారు. ఏమైనా మీ నోళ్ళప్పుడు? ఆ కుటుంబానికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అక్షరాల పాతిక లక్షలు సహాయం చేయడం జరిగింది. పాతిక లక్షలు వాళ్ళ పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ లో చదివించడం జరుగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటే ఎన్నెన్నో. మరి ఈ గవర్నమెంట్లో మరి పంతొమ్మిది మంది మా దగ్గర లిస్ట్ ఉంది, మర్డర్లు చేయబడిన వాళ్ళు కానీ, రాళ్లతో కొట్టి చంపేయటం కానీ, నేతన్న నేస్తం రాక రాక అప్పుల బాధలతో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కానీ, ఇలాగ చూస్తే పంతొమ్మిది మంది లిస్ట్ ఉంది. ఇందులో ఒక్క కుటుంబాన్నైనా గంజి పరామర్శించారా అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళెవరైనా పరామర్శించారా? కమిట్మెంట్ ఉండాలి. చేనేతలకి మీరు ఏం చేశారు? ఆ కమిట్మెంట్ లేకుండా ఈ రకంగా ఆ రాబందుకి తోడయి అటో పక్క ఇటో పక్క మీరిద్దరు కూర్చొని మీరు మాట్లాడుతుంటే అది ఎంత హేళనగా ఉందో తెలుసా? ఎంత అసహ్యంగా ఉందో తెలుసా? ఇవన్నీ ఒక ఎత్తైతే మొన్న ఈ మధ్య కర్నూలు చేనేత వర్గానికి సంబంధించిన కర్నూలు ఎంపీ గారు ఆయన ఏ రకంగా బాధపడ్డారో, ఏ రకంగా విలువ లేదు అని చెప్పి చెప్పారో మీ అందరికీ కూడా తెలుసు.
దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ వైసీపీలో తిరుగుతున్న ఒకళ్ళిద్దరు చేనేతలకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బీసీలకు ఏదో సీట్ ఇస్తున్నాము అని చెప్పి మాట్లాడుతా ఉన్నా. ఓడిపోయే సీటు వైసీపీ బీసీలకు ఇచ్చి అవమానిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఒక ఒకప్పుడు ఒక రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారు మరి స్వల్పంగా ఓడిపోయినప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి అయినా ఈ మంగళగిరినే ఎంచుకొని ఇక్కడే సేవలు చేసి ప్రజల్ని తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి కుటుంబాన్ని, ప్రతి మనిషినితో మనిషితో సహా ఒక అనుబంధం పెంచుకొని ఈరోజు మంగళగిరికి ఒక బాసటగా, ఒక పెద్దన్నలాగా నిలిచారు. కాదని చెప్పే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా అని చెప్పి వైసీపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే బీసీలు బీసీలు అని చెప్పి విజయసాయి రెడ్డి మాట్లాడుతా ఉన్నా. నువ్వు బీసీల మీద ఎంత ప్రేమ చూపించారో మీరు అందరికీ తెలుసు. స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల దేవుడైతే, మీరు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ విజయసాయి రెడ్డి బ్యాచ్ పదహారు వేల ఎనిమిది వందల మందిని లీడర్లు కాకుండా చెయ్యటానికి ఇరవై నాలుగు పర్సెంట్ కి కుదించేశారు. మీరా బీసీల గురించి మాట్లాడుతా ఉన్నారు. ఎంతమంది బీసీలని హత్యలు జరిగితే కనీసం దాని గురించి స్పందించని మీరు మీ గవర్నమెంట్లోనే బీసీలకి ఏ రకంగా అన్యాయం జరిగినా మీరు మాట్లాడలేని వ్యక్తులు ఈరోజు బీసీ పదం వాడుతా ఉన్నారా? మీ బీ మీ వైసీపీ బీసీలే, మీ వైసీపీలో ఉన్న ఒకప్పుడు బీసీలే. మీరు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు కానీ, అలాగే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి కానీ, అలాగే వైసీపీ బీసీ సెల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు కానీ, విశాఖ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ కానీ, మరి బీసీ ద్రోహులు వైసీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు బీసీలను వైసీపీని మింగేసే, వైసీపీ బీసీలని మింగేసే యాన కొండలు అని చెప్పి వాడు స్టేట్మెంట్లు ఇస్తుంటే దాని గురించి సమాధానం చెప్పే ధైర్యం దమ్ము మీకుందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. పదకొండు సిబిఐ కేసులు, అదేవిధంగా ఐదు ఈడీ కేసులు ఈ పెట్టుకొని ఈ చిల్లర దొంగల్ని మీలాగా గజ దొంగలుగా చేసి ఇక్కడ అన్ని భూములు, చివరికి దేవుడు భూములు కూడా కాజేయటానికి పన్నాగం పన్నుతున్నారు అనే అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి బహుపరాగ్ మన మంగళగిరి వాస్తవ్యులందరూ, మన ఇల్లు కూడా మనకు ఉండదు, మన భూమి కూడా మనకు ఉండదు, మనమే మిగలని పరిస్థితి వస్తుంది.
అది అందరూ కూడా గమనించుకొని తెలుగుదేశంని విజయ శంఖారావంతో మోగించి లక్ష మెజారిటీతో నారా లోకేష్ గారు గెలవబోతున్నారు అనే విషయాన్ని ముఖ్యంగా వైసీపీ గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.